సంజీవయ్య నగర్లోని Penapati Prabhudas municipal corporation high school cancers మరియు డ్రగ్స్ పై అవగాహన కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో డాక్టర్ శనక్కాయల రాజకుమారి ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా డాక్టర్ రాజకుమారి మాట్లాడుతూ మహిళలు క్యాన్సర్ బారిన పడకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి మరియు క్యాన్సర్ వచ్చిన వారిని దాన్ని ఎలా అధిగమించాలి అని కొన్ని ముఖ్యాంశాలు విద్యార్థులకు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో స్కూల్ హెడ్ మాస్టర్ మరియు స్కూల్ సిబ్బంది పాల్గొన్నారు.
ఇప్పుడు నేను ఇవాళ ముఖ్యంగా చెప్పేది ఒక రెండు విషయాల గురించి చెప్పడానికి వచ్చాను. ఎందుకంటే ఇప్పుడు సొసైటీలో ఈ టూ ప్రాబ్లమ్స్ ఒక పెద్ద డిజీజ్ లాగా ఉన్నాయి. డిజీజ్ అంటే ఐడియా ఉందా? ఒక వ్యాధి. మనం కరోనా విన్నాం కదా, కరోనా అప్పుడు స్కూల్స్ ఉన్నాయి మీకు? సో దానికన్నా కొంచెం తక్కువ ప్రమాదం, కానీ ఇది మీ చేతిలో ఉంది. మీరు తీసుకునే డెసిషన్ బట్టే ఈ వ్యాధులు. టూ థింగ్స్ ఏంటయ్యి? ఎన్ని? Two things. ఒకటి క్యాన్సర్. క్యాన్సర్ అబ్బా మేము చిన్నపిల్లలం కదా మాకెందుకు క్యాన్సర్ అని అనుకోవచ్చు, కానీ నేను మీకు చెప్తే మీకు అర్థమవుతుంది. ఇంకోటి మీరు వింటున్నారు, ఇంకా డ్రగ్స్. డ్రగ్స్ గురించి చెప్పడానికి వచ్చాను. Two things, two important things. ఎందుకంటే డెసిషన్స్ తీసుకోవాల్సింది మీరే దాని గురించి. సో ఫస్ట్ క్యాన్సర్ గురించి మాట్లాడదాం. దేని గురించి? క్యాన్సర్. లేడీస్కి క్యాన్సర్ వస్తుందా? రా రాదు కాదు, వస్తుంది. క్యాన్సర్ లేడీస్కి కూడా వస్తుంది. కానీ మనం లేడీస్కి ఏంటంటే కొంచెం వెళ్ళి మాట్లాడాలి డాక్టర్కి, ఏదన్నా ప్రాబ్లం వస్తే కొన్నిసార్లు మనం ఆలోచిస్తాం. ఎస్పెషలీ పెద్దవాళ్ళు. ఏదన్నా ఇప్పుడు మీకు జ్వరం అనుకో, డాక్టర్ దగ్గరికి వెళ్ళి నాకు జ్వరం వచ్చిందని చెప్తారు. కానీ క్యాన్సర్కి సంబంధంగా వచ్చే ప్రాబ్లమ్స్ వస్తే మనం డాక్టర్కి వెళ్ళడానికి కొంచెం ఆలోచిస్తాం. ఎస్పెషలీ ఒక థర్టీ ఫైవ్ ఫార్టీ ఇయర్స్ వాళ్ళు. ఎందుకు వస్తుంది క్యాన్సర్? ఫస్ట్ థింగ్ తెలుసా ఎందుకు వస్తుందో క్యాన్సర్? కరెక్ట్గా కొంతమంది స్మోకింగ్ చేయటం వల్ల, లేడీస్ స్మోకింగ్ ఐడియా ఉందా? ఏం స్మోకింగ్? సిగరెట్ స్మోకింగ్ వలన. సెకండ్, ఈ పాన్ గుట్కా ఐడియా ఉందా? అవి తినటం వలన. ఆర్ కొంతమంది హస్బెండ్స్తో కొన్ని ప్రాబ్లమ్స్ వలన లేడీస్కి వాళ్ళ వలన క్యాన్సర్ వస్తుంది. ఇంకోటి జెనెటిక్. జెనెటిక్ అంటే ఐడియా ఉందా? అంటే మదర్కి ఉందనుకో వాళ్ళ పిల్లలకి రావచ్చు, గ్రాండ్ మదర్కి ఉంటే వాళ్ళ మదర్కి, అలాగా వాళ్ళ పిల్లలకి. జెనెటిక్ వంశపరారం అంటారు కదా, ఏంటది? సో అట్లాగైనా సరే క్యాన్సర్ రావచ్చు. సో క్యాన్సర్ ఎందుకు వస్తుందో అర్థమైందా? కానీ ఇంకోటి వైరస్ వలన వస్తుంది. ఆ వైరసే హెచ్పివి. ఏంటది? హెచ్పివి అంటే హ్యూమన్ ప్యాపిలోమా వైరస్. ఏంటది?
ఈ వైరస్ మనకి ఎట్లా వస్తుంది అంటే, మనం వైరస్ ఉన్న వాళ్ళని టచ్ చేస్తే ఆర్ ఫ్యామిలీ రిలేషన్స్, ఈ సెక్స్ వలన వీటి వల్లనే ఈ హ్యూమన్ ప్యాపిలోమా వైరస్ అనేది వస్తుంది. అర్థమైందా? సో ఈ హ్యూమన్ ప్యాపిలోమా వైరస్ ఒకసారి బాడీలోకి వెళ్తే, ఇప్పుడు వినాలి, బాడీలోకి వెళ్తే మన బాడీలో ఉన్న సెల్స్, సెల్స్ అంటే ఐడియా ఉందా? కణాలు, బాడీలో ఉన్న కణాలు ఫాస్ట్గా పెరిగిపోతాయి. ఆ ఫాస్ట్గా పెరిగిపోవటం వల్లనే క్యాన్సర్ అంటాం. కానీ ఈ క్యాన్సర్ ఎక్కడ వస్తుంది అంటే, ఇప్పుడు యూట్రస్ అంటే ఐడియా ఉందా? గర్భసంచి యూట్రస్ అంటే ఐడియా ఉందా? సో అక్కడ ఈ క్యాన్సర్ అనేది వస్తుంది. సో మీది కనబడుతుందా ఈ క్యాన్సర్? మన చేతి మీద వస్తే కనబడుతుంది, కానీ గర్భసంచి లోపల ఎక్కడుంది? గర్భసంచి ఎక్కడుంటుంది? పొట్ట లోపల ఉంటుంది. కనబడుతుందా? కనపడదు. కాబట్టే దీని గురించి మనకు అవగాహన ఉండాలి. ఎవరికి అవగాహన ఉండాలి? లేడీస్ అందరికీ అవగాహన ఉండాలి. ఇది గవర్నమెంట్ అప్రూవ్డ్ వ్యాక్సిన్. ఇది ప్రైవేట్ హాస్పిటల్ అని లేదు, గవర్నమెంట్లో కూడా వేస్తారు. కానీ గవర్నమెంట్లో అవైలబుల్ ఉందో లేదో నాకు తెలీదు, ప్రైవేట్ హాస్పిటల్లో అయితే వేస్తారు. దీని ఖర్చు థర్టీన్ హండ్రెడ్ రూపీస్ వరకు అవుతుంది. అది త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్, కొంతమంది four thousand five hundred, ten thousand వరకు. కానీ తక్కువ రేట్లో వేసేది థర్టీన్ హండ్రెడ్ రూపీస్. ఎంత? ఓకే. సో మీరందరూ ఏం చేయాలి? ఫస్ట్ మీరు ఇవాళ ఇంటికి వెళ్ళినాక చెప్పాల్సింది, మీకు సర్వైకల్ క్యాన్సర్ గురించి తెలుసు, దానికి వ్యాక్సిన్ ఉంది, అది నివారించవచ్చు, ఆ వ్యాక్సిన్ ఇప్పుడు అవైలబుల్ ఉంది. ఎప్పటి నుంచి వచ్చింది ఇది? ఇవాళ నిన్న కాదు, టూ థౌజండ్ సిక్స్ నుంచి. అంటే మీరు పుట్టక ముందు నుంచే వచ్చి ఉంటుంది కదా, అప్పటి నుంచే ఈ వ్యాక్సిన్ అవైలబిలిటీ ఉంది.